నమస్కారం. వాతావరణం బాగాలేదు కాబట్టి త్వరగానే పూర్తి చేస్తాను. ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఒక పది పదిహేను రోజుల క్రితం వార్తలు కనుక చూసినట్లయితే దేశం మొత్తం కూడా ఆపరేషన్ సింధూర్ పేరుతోని భారతదేశంలో ఏ మూలకి వెళ్ళినప్పుడు కూడా జాతీయ జెండాలు పట్టుకొని తమ దేశభక్తిని చాటుకున్నారు. జమ్మూ కాశ్మీర్లోని టూరిజం ప్లేస్కి యాత్రకి వెళ్ళిన ఇరవై ఆరు మంది హిందువులని మతం పేరుతో కళ్ళ ముందు, వాళ్ళ భార్యల ముందు, తల్లుల ముందు అతి దారుణంగా చంపేశారు. దాని తర్వాత పద్నాలుగు రోజుల తర్వాత నరేంద్ర మోడీ గారు తీవ్రవాదుల కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో చూసి ఆ దాని మీద దాడి చేసి పాకిస్తాన్కి ఒక బుద్ధి చెప్పారు. ఇవాళ దేశం మొత్తం కూడా నరేంద్ర మోడీ గారి వెనక నిలబడింది. అయితే ఇవాళ ప్రత్యేకంగా కార్యక్రమం పెట్టుకున్న ఆవిడ గురించి ఎందుకు చెప్పాలంటే, మోడీ గారు చెప్పారు, ఆవిడ జీవితాన్ని చదివిన తర్వాత నా పరిపాలన నేను ఈ విధంగా పాలించడానికి కారణము ఆవిడ యొక్క జీవితం నాకు ఆదర్శం అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పారు. మూడు వందల సంవత్సరాల క్రితము, ఇప్పుడు ఆడవాళ్ళు మనందరికీ తెలుసు, కట్టుబాట్లు ఎక్కువ ఉంటాయి, ఆచారాలు ఎక్కువ ఉంటాయి. అలాంటి పరిస్థితిలోనే ఒక మహిళ ఏ విధంగా దేశాన్ని పరిపాలించగలదు, రాజ్యాన్ని పరిపాలించగలదు అని చేసి చూపెట్టింది. అయితే ఆవిడ గురించి మనకి ఎవరికీ తెలియదు. తెలియకపోవడానికి మన తప్పు కాదు, మన చరిత్ర రాసిన వాళ్ళు తప్పు. మహనీయుల చరిత్ర మనకు తెలియకుండా చేశారు. మన దేశానికి రాష్ట్రపతిగా చేసిన అబ్దుల్ కలాం గారు ఒక మాట చెప్తారు, ఏ దేశము కానీ ఏ జాతి కానీ తమ గత చరిత్రను మర్చిపోతారో ఆ జాతికి ఆ దేశానికి భవిష్యత్తు లేదు, వర్తమానం లేదని చెప్పారు. అందుకు మనం పుట్టు పూర్వోత్తరాలు మనకు తెలియాలి. మన తాతలు ఏం చేశారు, మన ముత్తాతలు ఏం చేశారు, మన దేశానికి మన నాయకులు ఏం చేశారు. అందుకోసమే ఈ రోజున అహల్యాబాయి కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఆవిడ డెబ్బై సంవత్సరాలు జీవించింది. ఎనిమిది సంవత్సరాల వయసులో పెళ్లి చేశారు. పాత రోజుల్లో చిన్న వయసులో పెళ్లి చేసేవాళ్ళు. ఎనిమిదేళ్లలో పెళ్లి చేసిన తర్వాత అత్తగారింటికి పంపారు. వాళ్ళ మామగారు వాళ్ళ అత్తలు కూడా సొంత కూతురులాగా అమ్మాయిని చూసుకున్నారు. ఒక పేద కుటుంబంలో పుట్టింది. కానీ ఒక ధనవంతులు రాజుల ఇంటికి కోడలుగా వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మామగారు చదివించారు, యుద్ధ విద్యలు నేర్పించారు, గుర్రపు స్వారీ నేర్పించారు. ఎవరైతే అహల్యాబాయి పెళ్లి చేసుకున్న వ్యక్తి ఉన్నాడో అతను వ్యసనపరుడు, మందు తాగేవాడు. అతను ఈవిడ పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఈవిడకి అత్తగారి నుంచి మామగారి నుంచి సహకారం ఉంది, కానీ భర్త నుంచి లేదు.
కాబట్టి వాళ్ళ మామగారికి అనిపించింది, రాజ్యానికి రాబోయే రోజుల్లో వారసుడు నా కొడుకు కాడు, నా కోడలు అవుతుంది, కాబట్టి నా కోడలికి అన్ని నేర్పాలనుకుని నేర్పించాడు. భర్త భార్యకి వాళ్ళ నాన్నగారు ఇంపార్టెన్స్ ఇచ్చి భర్తకి అయిపోయేసరికి, కొడుకు అయిపోయేసరికి అతను కోపం వచ్చి ఉండేది. అనేక అవమానాలు గురి చేసేవాడు. కానీ అహల్యబాయి తట్టుకొని నిలబడింది. పదమూడు ఎనిమిది సంవత్సరాల వయసులో పెళ్ళైంది. పదమూడు సంవత్సరాల వయసులో వాళ్ళ మామగారు యుద్ధానికి వెళ్తూ రాజ్యాన్ని తన చేతిలో పెట్టి వెళ్ళారు. పదమూడేళ్ల వయసులో ఆ అమ్మాయి రాజ్యాన్ని పరిపాలించిన తీరు ఏదైతుందో మొత్తాన్ని అందరినీ ఆకట్టుకుంది. తన భర్త కూడా తట్టుకోలేకపోయాడు. అందుకే ఇంట్లోంచి వెళ్ళి వేరే కాపురం పెడతాడు. ఈ భర్త వ్యసనపరుడు కాబట్టి ఒకసారి యుద్ధానికి వెళ్ళి అదమర్షి కారణంగా ఆ యుద్ధంలో భర్త చనిపోయాడు. భర్త చనిపోయినాటికి ఆ వయసు ముప్పై సంవత్సరాలు. కాబట్టి భర్త చనిపోయాడు. భర్త చనిపోతే ఆ రోజుల్లో ఏముంటదంటే భర్తతో పాటు చితిలో భార్య కూడా చనిపోవాలి. దాన్ని సతీ సాగమనము అంటారు. భర్త చనిపోయే నాటికి ఈమెకి ఇద్దరు పిల్లలు పుట్టారు, కొడుకు కూతురు. కాబట్టి భర్త చనిపోయాడు, నేను కూడా పోయి చనిపోతానని చెప్పేసి ఆమె సిద్ధపడుతుంది. అప్పుడు వాళ్ళ మామగారు ఏం చెప్తారంటే, నా కొడుకు పోయి బాధలో నేను ఉన్నాను, నా రాజ్యానికి వారసులు ఎవరని ఎదురు చూస్తున్నాను, నువ్వు కూడా చనిపోయినట్లయితే నీ చిన్నపిల్లలు కొడుకు కూతురు ఏం కావాలి, నీ దారి నువ్వు చూసుకుంటే ఎట్లా, కాబట్టి నువ్వు చనిపోవడానికి వీల్లేదని చెప్పేసి ఆ రోజున సతీ సాగమనాన్ని అడ్డుకున్న వ్యక్తి వాళ్ళ మామగారు. మన పుస్తకాల్లో ఉంటుంది, స్వాతంత్రం రాకముందుకు రాజా రామ్మోహన్ రాయ్ సతీ సాగమనాన్ని అడ్డుకున్నాడని చెప్పేసి మనం చదువుకుంటాము. కానీ పదిహేడవ శతాబ్దంలోనే వాళ్ళ మామగారు ఆ పనిచేశారు. కాబట్టి భర్త చనిపోయాడు, తర్వాత మామగారు యుద్ధంలో చనిపోతారు. ఎంత దురదృష్టం అంటే ఆవిడ డెబ్బై సంవత్సరాల జీవితంలో తన కుటుంబంలో తొమ్మిది మంది తన కళ్ళ ముందు చనిపోతారు. ముందు భర్త, తర్వాత అత్తగారు, తర్వాత మామగారు, తర్వాత కొడుకు, తర్వాత కోడళ్ళు, తర్వాత మనవడు, తర్వాత కూతురు, అల్లుడు, అందరూ చనిపోయారు. ఒక మహిళ ఇంట్లో ఎవరైనా చనిపోతే ఆ మహిళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఇంట్లో వచ్చి బయటికి రారు, బాధలో ఉంటారు. కానీ ఈవిడ గుండె ధైర్యాన్ని చేసుకొని ఇంట్లో అనేక మంది చనిపోయినప్పటికీ నా రాజ్యంలో ఏ ప్రజలు కూడా ఇబ్బంది పడకూడదు అనుకుని రాజ్య పాలన చేయాలనుకుంది.